అనంతపురం జిల్లాలో చైన్ స్నాచింగ్ మరియు నకిలీ నోట్ల తయారీకి పాల్పడుతున్న ఇద్దరు అంతర్రాష్ట్ర దొంగలను సీసీఎస్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ విషయాన్ని జిల్లా ఎస్పీ జగదీష్ ఒక పత్రికా సమావేశంలో తెలిపారు. పోలీసులు వారి వద్ద నుంచి మొత్తం ముప్పై ఐదు లక్షల రూపాయల విలువ చేసే మూడు వందల నాలుగు గ్రాముల బంగారం ఆభరణాలు, అలాగే కొన్ని వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. ఈ ఇద్దరు దొంగలు కంబదూరు మండలానికి చెందిన స్నేహితులని, వారు క్రికెట్ బెట్టింగ్, పేకాట వ్యసనాల కారణంగా చేసిన అప్పులు తీర్చడానికి ఈ ఘాతుకానికి పాల్పడ్డారని తెలిపారు.
పడండి పడండి తను అందరికీ వీడే చూపిస్తాడు.
అనంతపురం జిల్లాలో ఒక ఇద్దరు చైన్ స్నాచింగ్ చేస్తున్నటువంటి ముద్దాయిల్ని మనము అరెస్ట్ చేసి ఆ, వాళ్ళ వద్ద నుంచి ఒక thirty five lakhs worth three naught four grams gold chains మరియు ఒక thirty five thousand five hundred cash, దాంతోపాటుగా ఫేక్ కరెన్సీ నోట్స్ కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్స్ అవి కూడా కొన్ని మనం సీజ్ చేయడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా వాళ్ళ టూ వీలర్స్ కూడా మనం సీజ్ చేసాము అండ్ ఒక ప్రింటర్ కూడా మనము సీజ్ చేయడం జరిగింది. సో దీంట్లో ఆ, ఒక మెయిన్ ముద్దాయి జశ్వంత్ అనే అతను ఆ, కంబదూరు మండలానికి చెందిన అతను అండ్ పాత కేసెస్ కూడా ఒక సిక్స్ కేసెస్ కర్ణాటకలో, ఆ, తెలంగాణలో కూడా ఇతనికి కేసెస్ అవి ఉన్నాయి. అండ్ సెకండ్ is రాజు అని చెప్పి ఇతను కూడా కంబదూరు అతను, ఫస్ట్ టైం అఫెండర్. ఈ ఫస్ట్ సంఘదోషం అంటారు కదా, అట్లాగా వాడితో పాటు కలిసి ఇతను ఇంటర్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ తీసుకున్న కుర్రాడు. నెక్స్ట్ మెడిసిన్ చేయడానికి రష్యా వెళ్ళాల్సిన వాడంట నెక్స్ట్ మంత్. బట్ ఎలాగా మనము ఫ్రెండ్షిప్, మా సర్కిల్ ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తామనేది చాలా ఇంపార్టెంట్ అవుతుంది అనే దానికి ఇది ఇంపార్టెంట్. అవాయిడ్ బ్యాడ్ కంపెనీ అని చెప్తారు కదా, సో అట్లాంటి దానికి క్లాసిక్ ఎగ్జాంపుల్ కింద అతను సంఘదోషం వల్ల.